Hi friends, welcome to my channel. Hanuma జన్మస్థలంగా పేర్కొంటున్న దివ్యస్థలము japali theertham. ఇది తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధికి అత్యంత చేరువలో ఉన్న జపాలి తీర్థంలో ఆంజనేయుడి ఆలయం విరాజిల్లుతూ ఉంది. జపాలి తీర్థంలో నెలకొని ఉన్న ఆంజనేయుడు ఆలయ విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముక్కోటి దేవతల శక్తులు హనుమాన్లో నిక్షిప్తమై ఉన్నాయి. ప్రతాపము, యశస్సు, ధైర్యము, బుద్ధి, బలంలో మాత్రమే కాదు, మహాయోగమూర్తిగా ఆంజనేయుడు విరాజిల్లుతూ ఉన్నాడు. అలాంటి హనుమాన్ మాతృమూర్తి పేరు మీద సప్తగిరిలో ఒకటిగా అంజనాద్రి విరాజిల్లుతూ ఉంది. ఆ అంజనాద్రిపై విరాజిల్లుతూ ఉన్న దివ్యస్థలి జపాలి తీర్థము. శ్రీమద్ రామాయణ గాథలకు ప్రత్యక్ష నిదర్శనంగా ఉన్న ఈ సన్నిధి నేటికి కూడా పవిత్రమైన ధామము అయి భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. japali theertham ఒక ముని వాటిక, తపోస్థలి, అద్భుతమైన ఆకుపచ్చని పర్ణశాల. పవిత్రమైన 108 దివ్య తీర్థాలలో జపాలి తీర్థానికి ఎంతగానో ప్రత్యేకత ఉంది. ఇది తిరుమల క్షేత్రానికి అతి సమీపంలో ఉన్న తీర్థం. జపాలి జ్ఞానపద, ధర్మపద, ముక్తిపద, భక్తిపద వంటి తీర్థాల పేరిట మొత్తం 108 తీర్థాలు పరివ్యాప్తమై ఉన్నాయి. వరాహ స్కాంద పురాణాలలో జపాలి తీర్థ ప్రస్తావన విశేషంగా ఉంటుంది. 1843వ సంవత్సరంలో బ్రిటిష్ వారు తిరుమల తిరుపతి దేవస్థాన పరిపాలనా బాధ్యతలని మహంతులకు అప్పగించారు. ఆ క్రమంలో జపాలి తీర్థాన్ని కూడా శ్రీవారికి దాఖలు పరిచారు. తిరుమల శ్రీవారి ఆలయానికి వాయువ్యంగా సుమారు 5 కిలోమీటర్ల దూరంలో japali theertham ఉంటుంది. తిరుమల పాప వినాశనం డ్యామ్ రోడ్ మధ్యలో దిగి పావు కిలోమీటర్ మెట్ల గుండా ప్రయాణం చేస్తే సుందరమైన జపాలి తీర్థాన్ని చేరుకోవచ్చు. నగరాలు, పట్టణాల రణగుణ ధనులకు దూరంగా, వాహన కాలుష్యాలు ఏమాత్రం లేని ప్రశాంతంగా ఈ ప్రాంతం విరాజిల్లుతూ ఉంది. ఆనందమయమైన పరిసరాలు కావడం వలన ఈ పావన పెన్నిధికి జపాలి ఆనందాశ్రమము అనే పేరు కూడా ఉంది. జపాలి అనే మహర్షి ఆశ్రమము త్రేతాయుగంలో ఈ ప్రదేశంలో ఉండేది. ఇక్కడే ఆ మహర్షి తపస్సు చేసుకునేవాడు. శ్రీరాముడు సీతాన్వేషణలో భాగంగా దండకారణ్యంలో సంచరిస్తూ జపాలి మహర్షి ఆశ్రమాన్ని సందర్శించారు. అగస్త్య మహాముని ఈ ప్రదేశంలో ఎన్నో సంవత్సరాలు నివాసించి శిష్యులకు వేద పాఠాలను చెబుతూ తిరుమల శ్రీవారిని సేవించుకున్నాడు అని మనకు వెంకటాచల మహాత్యం వివరిస్తుంది. పవిత్రమైన గ్రంథం శ్రీమద్ రామాయణం. ఇందులో ఆంజనేయుడు ఉపాస్య దైవము. భక్తుడిగాను భగవంతుడిగాను రామాయణ గాథలో హనుమాన్ కీలక భూమికను పోషించాడు. విష్ణువు శ్రీరాముడిగా అవతరిస్తే రుద్రుడు రామావతార లక్ష్యాన్ని సాధించడానికి ఆంజనేయుడిగా సాకారమయ్యాడు. 33 కోట్ల దేవతల ప్రార్థనల్ని ఆలకించిన శ్రీ మహావిష్ణువు శ్రీరాముడిగా అవతరించి త్రేతాయుగ పురుషుడిగా తేజరిల్లాడు. జపాలి అనే మహర్షి నరవానర సమ్మిళితంగా ఓ మహాశక్తి సంపన్నుడి అనుగ్రహాన్ని పొందడానికి తపస్సు చేశాడు.
ఆయన మహాసంకల్పము ఆంజనేయ ఆవిర్భావానికి ముందే ఏర్పడింది. శేషాచల కొండ ప్రాంతాన్ని తన తపోస్థలిగా నిర్ణయించుకున్న జాపాలి మహర్షి జప, హోమ, తపస్సు, జ్ఞాన అర్చన, ఆరాధనల సమ్మిళితంగా నరవానర స్వరూపానికి దీక్షను ప్రారంభించారు అని అంటారు. జాపాలి మహర్షి తపస్సుకు దీక్షకు మెచ్చి ఆంజనేయుడు అభివ్యక్తమయ్యాడు. శ్రీమద్ రామాయణంలోని అయోధ్యకాండ ప్రకారము జాపాలి మహర్షి ఓ సందర్భంలో ధర్మ విరుద్ధమైన మాటలు మాట్లాడి పశ్చాత్తాపంతో ఈ సన్నిధికి వచ్చి తపోస్థలిగా ఈ ప్రదేశాన్ని ఎంచుకుని భగవత్ అనుగ్రహాన్ని పొందాడు అన్నది వృత్తాంతాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తారు. ప్రధాన ఆలయంలో హనుమ సింధూర లేపనంతో సుందర హనుమగా దర్శనమిస్తాడు. శ్రీ సీతారామ లక్ష్మణుల దివ్యమూర్తులు ఆంజనేయమూర్తి శీర్ష భాగంలో నెలకొని ఉంటాయి. అభయముద్రతో గదాయుధంతో గోచరమవుతాడు ఇక్కడ స్వామి. ప్రకృతి సహజ వనరులతో మైమరిపించే తిరుమల పుణ్యక్షేత్రంలో ఎన్నో మహిమాన్వితమైన తీర్థాలు కూడా ఉన్నాయి. వాటిలో japali theertham ఎంతో విశేషమైనది. ఎంతో మంది సిద్ధులు, యోగులు, మహర్షులు తపమాచరించిన పావన సన్నిధి japali theertham. సమశీతోష్ణ స్థితి వాతావరణాలు ఇలా అన్నిటికీ అనుకూలమైన ప్రదేశంగా ఈ ప్రాంతం వర్ధిల్లుతూ ఉంది. ఈ ప్రాంతానికి వస్తే చాలు ఏదో అలౌకికమైన ఆనందానికి గురి అవుతూ ఉంటారు. శారీరక మానసిక సమస్యలు ఉన్నవాళ్ళు హనుమ దీక్ష చేపట్టి ఇక్కడి తీర్థాల్లో స్నానమాచరించి విధి విధాన పూర్వకంగా ఆంజనేయుని ఆరాధిస్తే సమస్త రుగ్మతలు తొలగుతాయి అని విశ్వాసము. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న భక్తులు జపాలి తీర్థానికి వచ్చేసి హనుమత్ దర్శనం చేసుకుంటారు. స్థానికంగా తిరుపతి పరిసర ప్రాంతాల్లో ఉండే భక్తులు ప్రతి మంగళ శనివారాలలో ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. japali theertham పురాణ ప్రసిద్ధమైన తీర్థం. త్రేతాయుగం నుంచి ఈ తీర్థం వర్ధిల్లుతూ ఉంది అని అనడానికి అనేక ఆధారాలు కూడా ఉన్నాయి. ఆంజనేయుడి బాల్యంతో ముడిపడి ఉన్న ఈ సన్నిధి ఎంతో మహిమాన్వితమైన సన్నిధి. తిరుమల క్షేత్రాన్ని దర్శించుకున్న భక్తులు తప్పకుండా జపాలి తీర్థాన్ని దర్శించుకుంటారు. అయితే రావణవధ అనంతరము సీతా సమేతంగా శ్రీరాముడు అయోధ్యకు వెళ్తూ ఈ అరణ్యమైన ప్రాంతానికి వచ్చాడు అని అంటారు. ఇక్కడి వాతావరణం సీతారాములను ముగ్ధులను చేసింది. ఆ సమయంలో శ్రీరాముడు స్నానం చేసిన తీర్థానికి శ్రీరామతీర్థము అని, సీతాదేవి జలకమాడిన తీర్థానికి సీతాతీర్థము అని పేర్లు వచ్చాయి. ఇవి ఆంజనేయ స్వామి ఆలయానికి తూర్పున ఒకటి, పశ్చిమాన ఒకటి ఉంటాయి. జపాలి తీర్థంలో హనుమ జన్మస్థలానికి ప్రతీకగా ఆలయాన్ని నిర్మించారు. జాపాలి మహర్షి తన శిష్యులతో కలిసి శ్రీ వెంకటేశ్వరునికి సేవలు చేసుకునేవారు అని అంటారు. శ్రీనివాసుడిగా జాపాలి మహర్షి జపం ఆచరించి ప్రసన్నం చేసుకోవడంతో ఈ తీర్థానికి జపాలి అన్న పేరు వచ్చింది. 15వ శతాబ్దంలో విజయ రాఘవరాయలు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు మనకు శాసనాలు చెప్తూ ఉన్నాయి. తిరుమల క్షేత్రం మహంతుల పాలనలోనికి వెళ్ళిన తర్వాత జపాలి తీర్థాన్ని ఎంతగానో అభివృద్ధి చేశారు. అంజనాదేవి తన వరాల పంటగా హనుమను పుత్రుడిగా కన్నది జపాలి తీర్థ ప్రదేశంలోనే. ఇది హనుమ పురిటిగడ్డ. ఆంజనేయుడు ఈ అంజనాద్రిపైనే జన్మించాడు అనడానికి ఇక్కడ అనేక ఆధారాలు కూడా ఉన్నాయి. తిరుమల శ్రీవారి ఆలయానికి ఎదురుగా ఉన్న బేడి ఆంజనేయ స్వామి సన్నిధికి కూతవేటు దూరంలో japali theertham ఉంది. త్రేతాయుగంలో రామభద్రుడికి సేవ చేసిన హనుమంతుడు కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుని శ్రీరాముడిగా భావించి కనులారా వీక్షిస్తూ స్వామివారికి సేవ చేస్తూ ఉన్నాడు. భగవంతుడికి భక్తుడు ఎప్పుడు కూడా ఒక మెట్టు పైనే ఉంటాడు అని చెప్తారు. అందుకు తగినట్లుగా వెంకటేశ్వర స్వామి వారి ఆలయం కన్నా హనుమ ఆలయము ఎత్తులో ఉంటుంది. ఇక త్రేతాయుగంలో బాల హనుమ ఒంటెను అధిరోహించి అంజనాద్రి పర్వతాన్ని విడిచి ఎక్కడెక్కడో సంచరించసాగాడు. బాలాంజనేయుని వెతుకుతూ అంజనాదేవి ఎంతగానో ఆవేదనకు గురయ్యింది. ఆ సందర్భంలో ఆంజనేయుడి అల్లరిని కట్టడి చేయడానికి బాలహనుమ కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేసింది అంజనాదేవి. అందుకే అప్పటి నుంచి ఈ ఆంజనేయుడు బేడి ఆంజనేయుడు అయ్యాడు. జపాలి ఆంజనేయుడు ప్రసన్న ఆంజనేయుడిగా కొలువు తీరాడు. కలియుగం ప్రారంభం నుంచి వరాహస్వామి శ్రీవారికి నైవేద్యం సమర్పించిన తర్వాత బేడి ఆంజనేయ స్వామి వారికే నైవేద్య సమర్పణ జరుగుతుంది. సూర్యుడిని ఒక మధురమైన ఫలంగా భావించి హనుమ ఆకాశానికి ఉవ్వెత్తున ఎగిసింది ఈ అంజనాద్రి నుంచే. ఆంజనేయుడి సాహసాన్ని చూసి సూర్యుడు ముగ్ధుడు అయ్యాడు. హనుమ శక్తిని మెచ్చుకున్నాడు. తనకు సకల శాస్త్రాలను నేర్పించమని భాస్కరుణ్ణి హనుమ అభ్యర్థించాడు. అందుకు సూర్యుడు అంగీకరించాడు. సూర్యుడు ఉదయకాలం నుంచి సంధ్యాకాలం వరకు నిరంతరం కూడా సంచరిస్తూ ఉంటాడు. సూర్యగమనంతో పాటే తాను సూర్యుడితో పాటు ప్రయాణిస్తూ సమస్త విద్యలను కూడా సూర్యుడి నుంచి ఆంజనేయుడు నేర్చుకున్నాడు. హనుమ దీక్షలను మెచ్చుకుని తన కుమార్తె అయిన సువర్చలను హనుమకు ఇచ్చి సూర్యుడు వివాహం చేశాడు అని అంటారు. అయితే ఉపాసన సాంప్రదాయం ప్రకారం హనుమకు సహజసిద్ధంగా ఉండే సువర్చస్సే సువర్చల. ఉపాసన రీతిలో ఈ సువర్చన్నే సువర్చలగా ఆరాధిస్తారు. హనుమ దేవశ్రేష్ఠుడు అని వానరగీత పేర్కొంది. ఆంజనేయుడి ఆరాధన వలన సకల దేవతల ఉపాసనా ఫలితం సిద్ధిస్తుంది అని ఈ విషయాన్ని ఈశ్వరుడు వివరించాడు అని అనేక గ్రంథాలు పేర్కొన్నాయి. ప్రతి మంగళ శనివారాలలో హనుమ ఆరాధన విశేషమైన ఫలితాలను కలగజేస్తుంది. ఆదర్శనీయమైన వ్యక్తిత్వము, ఆచరణీయమైన మూర్తిమత్వము, ఆరాధనీయమైన దైవత్వము కలబోత శ్రీ ఆంజనేయ స్వామి. మరి ఇంత మహత్యమున్న ఈ ఆలయాన్ని ఎలా చేరుకోవాలి? మందిర దర్శన విశేషాలను ఇప్పుడు చూద్దాం. తిరుమల యాత్రకు వచ్చేసిన భక్తులు తప్పక దర్శించే సన్నిధుల్లో జపాలి తీర్థానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. తిరుమల నుంచి దేవస్థానం వారి బస్సులతో పాటు ప్రైవేటు వాహనాలు కూడా japali theertham వెళ్ళడానికి అందుబాటులోనే ఉంటాయి. తిరుమల నుంచి పాప వినాశనం డ్యామ్ రోడ్ మధ్యలో మెట్ల మార్గం ద్వారా japali తీర్థానికి చేరుకోవచ్చు. ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, తిరిగి మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు భక్తులు జపాలి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవచ్చు. ఓకే, మరి ఇవి జపాలి ఆంజనేయ స్వామి ఆలయ విశేషాలు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.